హాయ్ ఫ్రెండ్స్, ఇకపోతే మన వాలంటీర్ల కోసం నేను కొద్దిగా మాట్లాడదలుచుకున్నాను. వాలంటీర్లకి ఇప్పటి వరకు జీతాలు పడలేదు మూడు నెలల నుంచి. అయితే మన వాలంటీర్లను విధుల్లో కూడా ప్రభుత్వం తీసుకోలేదు. కానీ ప్రభుత్వం అయితే వాలంటీర్లు ఉంచుతాం, వాళ్ళ సేవలను వినియోగించుకుంటాం వేరే విధంగాని చెప్తూనే మాటల వరకే చే మాటల వరకైతే చెప్తున్నారు. కానీ జీతాలు వేయలేదు, అలా అని విధుల్లోకి తీసుకోలేదు. అయితే ఎన్నో కుటుంబాలు వీధుల్లో పడ్డట్టే ఒక ఒక విధంగా చెప్పాలంటే. అయితే ఈ నెల పదిహేను లోపు జీతాలు ఇవ్వకపోతే వీధి పోరాటాలకు సిద్ధం అంటున్నారు మన వాలంటీర్స్. రాష్ట్ర వాలంటీర్ల అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఈశ్వరయ్య గారు వాలంటీర్లకు సెప్టెంబర్ పదిహేనవ తేదీలోపు జీతాలు ఇవ్వకపోతే రోడ్లపైకి వచ్చి ఉద్యమాలు చేయాల్సి వస్తుందని రాష్ట్ర వాలంటీర్ల అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు జి ఈశ్వరయ్య హెచ్చరించారు. విజయవాడ సిపిఐ కార్యాలయంలో శనివారం ఐఐ ఏఐఎఫ్ శనివారం ఏఐవైఎఫ్ అనుబంధ సంస్థగా నూతనంగా ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్య కార్యవర్గ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న సిపిఐ రాష్ట్ర కార్యదర్ కార్యవర్గ సభ్యులు, అసోసియేషన్ గౌరవ గౌరవ అధ్యక్షులు గుజ్జల ఈశ్వరయ్య మాట్లాడుతూ వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్నికల హామీల ప్రకారం పదివేల గౌరవ గౌరవం ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాజకీయ ఒత్తిడితో రాజీనామా చేసిన వాలంటీర్లను సైతం కొనసాగించాలని అన్నారు. గౌరవ వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని కోరారు. సీఎం చంద్రబాబు నాయుడు తక్షణమే స్పందించి సెప్టెంబర్ పదిహేనవ తేదీలోపు వాలంటీర్లకు న్యాయం చేయాలని, లేని పక్షంలో వీధి పోరాటాలు వీధి పోరాటాలతో ముందుకు వెళ్తామని హెచ్చరించారు. అన్ని జిల్లాల్లో వాలంటీర్స్ అసోసియేషన్ బలోపేతం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు జగదీష్, ప్రధాన కార్యదర్శి వెంకటరమణ, ఆర్గనైజింగ్ కార్యదర్శి లంకా గోవిందరాజులు, కార్యదర్శి జంగాల చైతన్య, వివిధ జిల్లాల నుంచి తరలివచ్చిన అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. దయించి ప్రభుత్వం వాలంటీర్ని ఇంకా గుర్తించి వాళ్ళ సేవలను వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కో మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. Please support volunteers.